Hello movie lovers, నమస్తే. ఈ సంక్రాంతి పండుగకి రిలీజ్ అయిన సినిమాల పరంగా సంక్రాంతి విన్నర్ ఎవరని చెప్పాలి అంటే అందరం ఈజీగా హనుమాన్ అని చెప్పేస్తాం. ఎందుకంటే హనుమాన్ బ్లాక్ బస్టర్ హిట్ అయింది, ఇప్పటికీ ఫుల్ హౌస్ ఫుల్ కలెక్షన్స్ కానీ అన్నిట్లో దూసుకుపోతుంది. Prasanth varma డైరెక్షన్ కానీ, ఇంకా తేజ సజ్జ యాక్టింగ్, వరలక్ష్మి శరత్ కుమార్, వినయ్ రాయ్ వీళ్ళే కాకుండా కమీడియన్స్ ముఖ్యంగా గెటప్ శ్రీను కామెడీ కానీ, సత్య కామెడీ కానీ ఇలా అన్నీ చాలా బాగున్నాయి. At the same time Anjaneya స్వామిని Prasanth varma చూపించిన విధానం కానీ, ఇంకా లాస్ట్లో ఇచ్చిన ఆ ట్విస్ట్ కానీ, ఆ క్లైమాక్స్ 15 నిమిషాల గురించి అందరూ మాట్లాడుకుంటూనే ఉన్నారు. అన్ని విషయాలు మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు నేను చెప్పే మ్యాటర్ అయితే మాత్రం నిజంగా మైండ్ బ్లోయింగ్ మ్యాటర్. అదేంటంటే ఈ హనుమాన్ మూవీ RRR రికార్డును బ్రేక్ చేసింది. షాక్ అయ్యారా? ఎస్, RRR అనేది మన ప్రపంచవ్యాప్తంగా ఎంత హిట్ అయిందో మనందరికీ తెలిసిందే కదా. అలాంటి RRR మూవీని హనుమాన్ బ్రేక్ చేసిందంట. ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 12వ తేదీన ఎంతో గ్రాండ్గా రిలీజ్ అయింది. దీన్ని ప్రపంచవ్యాప్తంగా దాదాపు 2000కు పైగా థియేటర్లలో రిలీజ్ చేశారు. దీనికి పోటీగా వచ్చిన సినిమాల వల్ల తెలుగు రాష్ట్రాల్లో పెద్ద స్క్రీన్లలో దక్కకున్నా, అంటే థియేటర్ ఆక్యుపెన్సీ హిందీతో పాటు ఓవర్సీస్లో ఇది అదిరిపోయే రీతిలో గ్రాండ్గా ఓపెన్ అయిపోయింది. ఇక క్రేజీ కాన్సెప్ట్తో వచ్చిన హనుమాన్ మూవీకి ఓవర్సీస్ సైతం భారీ స్పందన వచ్చింది. ఈ సినిమాకు ప్రీమియర్స్ ద్వారానే $386,000 గ్రాస్ వచ్చిందట. ఆ తర్వాత మొదటి రోజు ఇది 5,20,000 రూపాయల డాలర్లకు వరకు కూడా రాబట్టిందంట. ఆ తర్వాత మరింతగా రాణించింది ఈ చిత్రం. ఇక కేవలం 4 రోజుల్లోనే 3 మిలియన్ల డాలర్లను రాబట్టిందట. తద్వారా టాప్ మూవీల లిస్టులో కూడా చేరిపోయింది. ఇక హనుమాన్ మూవీ north america లో మెరుగైన ప్రదర్శన చేస్తూ ఎన్నో ఘనతలను కూడా అందుకుంది. ఈ క్రమంలోనే ఫస్ట్ మండే ఈ సినిమా RRR రికార్డును బ్రేక్ చేసింది. ఆ చిత్రం $4,72,000 వసూలు చేయగా హనుమాన్ $5,52,000 రాబట్టి సత్తా చాటింది. అలాగే మొదటి మంగళవారం కూడా ఈ సినిమా RRR రికార్డును దాటేసి టాలీవుడ్లో సెన్సేషన్ అయింది. నిజంగా సూపర్ అండి. ఇలాంటి సినిమాలు మనం ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. ఇలాంటి మంచి కాన్సెప్ట్స్, అందులో హనుమాన్ మన ఆంజనేయ స్వామి మన రియల్ సూపర్ హీరో గురించి చెప్పడం అందరం మనం చూడడం మన అదృష్టంగా భావించాలి. Thanks to Prasanth Varma.